రామడుగు మండలం వెంకట్రావుపల్లి గ్రామంలో సీతారాముల కళ్యాణం కమనీయం కడురమణీయం. రాములూరి పెళ్లికి అశేష జనం హాజరు. ఆదివారం శ్రీరామనవమి ఉత్సవాలలో భాగంగా శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో సీతారామచంద్రస్వామి కళ్యాణం వెంకట్రావుపల్లి గ్రామ పురోహితులు గండి రాజేశ్వర శర్మ, యజ్ఞంకులు శ్రీ కండవెల్లి ఆదిత్య శర్మ, దేవాలయ అర్చకులు శకల సింహాచారి, భక్తులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అధిపతయే నమః. శ్రీ విశ్వక్సేనాయ నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని అత్యంత పవిత్రమైనటువంటి చైత్రమాసంలో శ్రీరామనవమి పురస్కరించుకొని వెంకట్రావుపల్లె గ్రామంలో పురఃప్రముఖులు, పెద్దలు, అన్ని సంఘాల నాయకులు అందరూ కలిసి, శ్రీ గ్రామ పెద్దలందరూ కూడా కలిసి శ్రీ రామచంద్రస్వామి దేవాలయ దేవాలయంలో కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది వైభవపేతంగా. ఈ కార్యక్రమానికి సంబంధించి గుండి రాజేశ్వర శర్మ గారు ఋత్విక్వర్ణాన్ని స్వీకరించి వారి ఆధ్వర్యంలో ఇక్కడ దేవాలయ అర్చకులు శారన్న వ్యవహార కార్యక్రమం లోపల ఈ వైదికమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా సుభిక్షంగా జరిగినాయి. ఈ కార్యక్రమం ఫలితం ద్వారా దేశము, గ్రామము, లోకం కూడా కళ్యాణంతో నిండి ఉండాలని బ్రాహ్మణ ఆశీర్వచనాలు జరిగి అనేక విధంగా ఈ కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని కళ్యాణ ప్రసాదకంగా కూడా అందరికీ కూడా లోక కళ్యాణం జరగాలని, సుభిక్షంగా ఉండాలని అన్నదాన కార్యక్రమం కూడా దేవాలయంలో ఉన్నటువంటి పురఃప్రముఖులు నిర్ణయించినారు. లోకా సమస్త సుఖినో భవంతు.
నా పేరు జవాజీ శేఖర్, రామడుగు మండలం వెంకట్రావుపల్లి గ్రామం. మా యొక్క గ్రామంలో గ్రామ ప్రజలందరం కలిసి గ్రామ పెద్దలు మరియు యూత్ అందరి సహకారంతో మా ఊర్లో శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయం నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామంలో ఏర్పడినటువంటి రాములవారి కృప ఈ గ్రామంలో మేము పెట్టినప్పటి నుంచి చాలా సంతోషకరంగా పంటలుగా అన్ని రకాల అద్భుతంగా ఉన్నాయి. ఈ మండలంలో మరియు జిల్లాలోనే మా యొక్క రాములవారి ఆలయం భద్రాద్రి రాములవారే పేరుగాంచుతాయని భావిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ మా యొక్క నమస్కారాలు.
నా పేరు దైవాల తిరుపతి, వెంకట్రావుపల్లి గ్రామం, రామడుగు మండల్, కరీంనగర్ జిల్లా. ఇక్కడ రామాలయం నిర్మించుటకు చిన్నలు పెద్దలు గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు పాటుపడ్డారు. ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి కష్టంతో నిర్మించడం జరిగింది. ప్రతి ఒక్కరి కృషి ఉంది. ఇలా యూత్ది ఎక్కువ ఉంది. యూత్ ముందుకు రావడం వల్లనే ఈ నిర్మాణం జరిగింది. మరియు పెద్దలు సీనియర్స్ సుతం సపోర్ట్ చేసిర్రు. అందరూ అనుకొని ఒక కట్టుగా ఒక జట్టుగా నిర్మించుకోవడం జరిగింది. ఇది భద్రాచలం అంత గొప్పటి పుణ్యక్షేత్రం కావాలని మా ప్రజల అందరి ఆకాంక్ష.
ఈ గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ కళ్యాణానికి వచ్చారు. ఒక మూడు నాలుగు వేల మంది వచ్చారు. వారికి సరైన భోజన వసతి, నీళ్లు, అన్ని వసతులు కల్పించాము. గ్రామ ప్రజలందరూ సంతోషంగా ఈ కళ్యాణం జరిపించుకోవడం జరిగింది.
ఇంకోటి వెంకట్రావుపల్లి గ్రామం మాకు ఈ రాములవారి కళ్యాణంతో మా ఊరంతా ఉత్సవంగా అంతా జనం అంతా సంతోషంగా ఉన్నారు. మాకు మరీ గొప్పతనం జరుగును. మాకు
ఈరోజు
ఈరోజు జనం అంతా సంతోషంగా ఉన్నారు. ఈ రోజు కానీ తర్వాత కానీ ఇంకా ఇంకా రాంగ రాంగ మాకు ఇంకా దేవుని మీద బాగా భక్తి పెరిగి అంతా సంతోషంగా ఈ గ్రామ ప్రజలకు మాకు సహకరించిన సిబ్బందికి అందరికీ
సరే, ఒక్క నిమిషం.
మా గ్రామానికి మా ఈ దేవుడి సహకారం మాకు ఎల్లప్పుడూ ఉంటుందని మేము కోరుకుంటూ ఈ గ్రామ ప్రజలకు మాకు సహకరించిన వారందరికీ, మీకు మీడియా మిత్రులకు, మాకు అందరికీ అందరికీ సంతోషంగా జరిగి మాకు మరీ సంతోషం అనిపిస్తుంది.
బాబాయ్ బాబాయ్ మాట్లాడుతున్నారు.
రాంగ రాంగ మరీ మరీ ఇంకా ఇంకా మా దేవుడు గొప్పగా పేరుగాంచి అందరికీ అందరికీ మంచిగా చూసుకుంటుందని మేము ఊహించుకుంటూ.
నువ్వు ఇది ముగింపు. పేరు దైవాల మల్లేశం గౌడు, గ్రామం వెంకట్రావుపల్లె, మండలం రామడుగు. ఈరోజు మా వెంకట్రావుపల్లె గ్రామంలో రాములవారి పట్టాభిషేకం కళ్యాణ మహోత్సవం జరిగింది. గ్రామ ప్రజలు, పెద్దలు అందరి సహకారంతో ఉత్సవాలు మంచి బ్రహ్మాండంగా జరిగినాయి. వేద పండితుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగినాయి. ఈరోజు అన్న ప్రసాదము మరియు జాతర రెండు మూడు గ్రామాల ప్రజలు పాల్గొని మా ఊరు పెద్దలు, ప్రతి సంఘాల నాయకులు, యువకులు మరియు మాకు మహిళా గ్రూపు వాళ్ళు, మహిళా సంఘాలు ముందుకొచ్చి అందరూ దీన్ని విజయవంతంగా ఇవాళ కళ్యాణం జరిపించినారు. జై శ్రీరామ్.
నా పేరు మార్కోండ నరసింహారెడ్డి, మాజీ ఉప సర్పంచ్, వెంకట్రావుపల్లి. శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ బ్రహ్మోత్సవాలు ఈరోజు వెంకట్రావుపల్లి గ్రామంలో అంగరంగ వైభవంగా చేసుకున్నాము. ఈ మధ్య మొదటి వార్షికోత్సవం ఇంకా కాలేదు, అయినా కూడా చాలా బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున భక్తులు వచ్చి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. దీనికి సహకరించిన గ్రామ ప్రజలు, మహిళా సంఘాలు, అందరూ గ్రామ పెద్దలు అందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మనం ఇలాగే ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా చేసుకోవాలని, దీనికి మన అందరి సహకారం, గ్రామ ప్రజలందరూ చల్లగా ఉండాలని, మంచి పంటలు పండి ప్రజల మధ్య మంచి సఖ్యత ఉండాలని, గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో అందరూ కలిసిమెలిసి ఉండాలని, సోదరాభావంతో మెల మెలగాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే దీనికి సహకరించిన కమిటీ వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై.
మాది వెంకట్రావుపల్లె గ్రామం, రామడుగు మండలం, కరీంనగర్ జిల్లా. మా గ్రామంలో నూతనంగా నూతనంగా నిర్మించుకున్న శ్రీ సీతారామచంద్రాలయం ప్రథమ
కళ్యాణ మహోత్సవం ఈరోజు చేసుకోవడం జరిగింది. లోక కళ్యాణార్థమే నిర్వహించే శ్రీ సీతారాముల కళ్యాణం ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, దేశం సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతో, సుఖ సంతోషాలతో, ఆయుష్ ఆరోగ్యాలతో దేశ ప్ర గ్రామ గ్రామాన, దేశం నలుమూల.